అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన మన్యం రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా మన మన్యం న్యూస్కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆదివారం గిరిజన సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో ఏజెన్సీలో భారీగా పోలీసులు మోహరించారు. కిరాణా షాపులు, పెట్రోల్ బంకులు మూతపడ్డాయి. ఏజెన్సీలో వంద శాతం ఉద్యోగాలు ఆదివాసులకే ఇవ్వాలని ఆదివాసీ నాయకులు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని, జీవో నెంబర్ త్రీ పునరుద్ధరించాలని, ఆదివాసీ మాతృభాష వాలంటీర్లను కొనసాగించాలని, దగా డిఎస్ వద్దు, ఆదివాసీ డిఎస్ కావాలని రాష్ట్ర మన్యం బంద్ చేపట్టిన ఎస్ఎఫ్ఐ నాయకులు మరియు పలు గిరిజన సంఘాలు.
ఇవ్వాలి, ఆదివాసీ ప్రాంతాల ఉద్యోగాలు ఇవ్వాలి, జీవన భద్రత పునరుద్ధరణ చేయాలి, పోడు భూములు పట్టాలు ఇవ్వాలి, పోడు భూములు పట్టాలు ఇవ్వాలి, జీవన భద్రత పునరుద్ధరణ చేసి అనుమతి కల్పించాలి, జీవన భద్రత పునరుద్ధరణ చేయాలి, జీవన భద్రత పునరుద్ధరణ చేయాలి, ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి వంద శాతం ఉద్యోగాలు గిరిజనులకి ఇవ్వాలి.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం.
ఈరోజు జరిగే బంద్ జయప్రదం చేయండి, ఈరోజు జరిగే బంద్ను జయప్రదం చేయండి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులు వెంటనే రద్దు చేయాలి, హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులు వెంటనే రద్దు చేయాలి. ఆదివాసీ ప్రాంతాల స్పెషల్ డిఎస్సీని వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి, స్పెషల్ డిఎస్సీ నోటిఫికేషన్ వెంటనే ఇవ్వాలి. నెంబర్ త్రీని పునరుద్ధరణ చేయాలి, నెంబర్ త్రీని పునరుద్ధరణ చేయాలి. ఆదివాసీ ప్రాంతాల్లో స్పెషల్ డిఎస్సి వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి, ఆదివాసీ ప్రాంతాల్లో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి.
దగా డిఎస్సి వద్దు, దగా డిఎస్సి వద్దు, దగా డిఎస్సి వద్దు. గిరిజన ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి. గిరిజన ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. జీవో నెంబర్ త్రీని పునరుద్ధరణ చేయాలి. జీవో నెంబర్ త్రీని పునరుద్ధరణ చేయాలి. జీవో నెంబర్ త్రీని పునరుద్ధరణ చేసి చట్టబద్ధ కల్పించాలి. ఆదివాసీ విద్యా వాలంటీర్లు కొనసాగింపు చేయాలి. అటవీ సంరక్షణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. అటవీ సంరక్షణ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులు వెంటనే రద్దు చేయాలి. ఈరోజు జరిగే బంద్ను జయప్రదం చేయండి. ఈరోజు జరిగే బంద్ను జయప్రదం చేయండి. జీవో నెంబర్ త్రీని పునరుద్ధరణ చేయాలి. గిరిజన ప్రాంతాలు అన్ని అన్ని డిపార్ట్మెంట్ గిరిజనులకు ఉద్యోగాలు కల్పించాలి.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.